ఆయనలాగా అందరు ఎమ్మెల్యేలు మీ గురించి పద్ధతిగా మాట్లాడితే బాగుండదు. ఎప్పుడు ఎంకరేజింగ్ గానే ఉంటారు ఆయన. మీరు ఏ పొరపాట్లు చేసినా చూడకూడదు అక్కడ పొరపాట్లు.
వైట్ చేయాలి, వైట్ చేయాలి, కొంచెం చూసుకో.
ఎంత ఉంటుంది విస్తీర్ణం? అంటే సుమారు ఒక లక్ష 1,25,000 ఉంటుందా? చెక్ చేద్దాం. పాపం రెండుసార్లు ఇచ్చారు ఎమ్మెల్యే గారు.
అది ఏమైందంటే సార్, ఇదేమో 3 to 4 kilometres ఇచ్చారు ఈ అన్ని విలేజెస్. అది వెళ్ళేటప్పటికి మోర్ దాన్ 40, వరకు వెళ్ళేటప్పటికి 70%. దీని మీద వీళ్ళు పోరాడుతున్నారు.
ఇవాళ రిజాల్వ్ చేద్దాం, ఇవాళ రిజాల్వ్ చేద్దాం. చేస్తాను.
వీళ్ళందరూ కూడా వచ్చినట్టున్నారు. రైతులందరూ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ మీరు వేణు గారు
ఈ కార్యక్రమానికి చేసినటువంటి కూటమి నాయకులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా.
సారీ అమ్మా, లేట్ అయింది కొంచెం. తెలుసుకున్నావా 2 నెలలు మీరు జాగ్రత్తగా అప్లోడ్ చేస్తున్నారా? మీరు ఏ బదులు బి పెట్టినా ప్రాబ్లం, ఏ బదులు డబుల్ ఏ పెట్టినా ప్రాబ్లం. ఎందుకంటే చిన్న పొరపాటు వలన కరెక్ట్ టైంకి అకౌంట్లో డబ్బులు పడవు. జాగ్రత్త, డబ్బులు చెక్ చేసుకోండి. ఏదన్నా ఇప్పటివరకు ఎంత వచ్చింది మన సేకరణ?
అంటే 1794 వచ్చింది. మనకి ఇంకా టార్గెట్ 2300 టార్గెట్.
టార్గెట్ ఏమి ఉండదు, సరదా
మనకు ఆన్లైన్ టార్గెట్
టార్గెట్ ఎంత? ఇప్పుడు టోటల్ ప్రొడక్షన్ ఎంత అన్నారు?
2240 ఎకరాలు.
2000 ఎకరాలు కదండి ప్రొడక్షన్ ఎంత టోటల్?
4500 మెట్రిక్ టన్నులు
4800. ఇప్పటివరకు ఎంత చేశారు?
1794.
చాలా స్కోప్ ఉంది, మీరు ఎక్కడ వరి కావద్దు. ఎంత వస్తే అంత తీసుకోండి. మనం ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి జేసీ గారు చెప్తారు, నో ప్రాబ్లం. ఓకేనా? రైతులు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, ఎక్కడ ఇబ్బంది పెట్టద్దు. టార్పాలిన్స్ ఎన్ని ఉన్నాయి?
10 టార్పాలు
10 ఇచ్చారా?
ప్రస్తుతానికి అంత లేదు సార్,
ఎందుకు మీ దగ్గర పెట్టుకుంటారా? సరే, ఎమ్మెల్యే గారు చెప్పి కౌలు రైతులకి ప్రయారిటీ ఇచ్చి మొదలు పెట్టండి. వర్షాలు వచ్చేటట్టు ఉన్నాయి కదా, స్టార్ట్ చేయండి.
ఇక్కడ ప్రాక్టీస్ ఏంటంటే సార్,
ఇది స్వర్ణ నెక్స్ట్ 13 18 అంతే.
మరి ఎట్లా మీ మీదే బాధ్యత, మరి మార్చాలి మీరు.
సార్ చేస్తాం సార్, చేంజ్ చేస్తాం 10%.
మీరు మాకు లెక్కలు చెప్తే ఛాలెంజ్గా తీసుకుని ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుని రైతులతో కూర్చుని ఇంటరాక్ట్ అయ్యి
నేను యాక్చువల్గా అన్నానండి, నేచర్ ఫార్మింగ్ మీద దీని మీద సెమినార్లు పెడతాం.
హోమియో కూడా ఎక్స్పెరిమెంట్ చేశాం సార్.
ఇక్కడ హోమియో కూడా ఒక అతను ఎక్స్పెరిమెంట్ చేశాడు.
క్రాప్స్
హోమియోతో 500 రూపీస్ అయింది ఎకరానికి అతని ఖర్చు.
అవునా?
ఓన్లీ 500
ఈల్డింగ్ మామూలు వచ్చింది
అంటే ప్యారలల్ ఉంది సార్.
తెలుసు కదా.
ఇది ఆయిల్ పంపింది సార్.
క్రాప్ ఇంటర్ క్రాపింగ్ ఏదైనా చేసుకో.
మాకు ఇక్కడ రంగంపేట మండలం పల్సెస్ అండి.
మీకు పంటలు ఇప్పుడు కాఫీ ఉంది, కాఫీ అంటే కోకో ఉంది,
మాకు రంగంపేట మండలంలో పల్సెస్ ఉంటాయి. ఈ రెండు మండలాలు 11 మండలం
తగ్గించు. రైతు ఎవరు ఉన్నారా?
సుబ్బారెడ్డి గారు రామన్నా, కదురు సుబ్బారెడ్డి గారు, కదురు సుబ్బారెడ్డి గారిని పిలవండి.
ఓకే అమ్మా, నేను చేసిందాక నీకు నచ్చితే సర్టిఫై చేయి, ఓకేనా? ఎంత పెడతారు? అక్కడ ఎంత పెడతారు? 525.
వాడి గారు అలా ముందుకు రండి,
ఎక్కడున్నారు?
అలా ముందుకు రండి. రైతు ఒకరు కావాలి.
ఈ RSK సిబ్బంది
ఈయన ఆదర్శ రైతు అండి, ప్రకృతి వ్యవసాయం కూడా చేస్తున్నారు సుబ్బారెడ్డి గారు.
నమస్కారం. చెక్ చేయండి, చెక్ చేయండి, తొందరపడబాకండి. ఎప్పుడు వచ్చింది ఈ శాంపుల్? మెల్ల మెల్ల మెల్ల, కంగారేం లేదు. ఎంత వచ్చింది? మళ్ళీ శాంపుల్ మళ్ళీ తీసుకుంటాను.
కాకపోతే అందులో 7 బస్తాలు ధాన్యం తెచ్చారు. కోత మాత్రం అయిపోయింది సరే అని వెనకాల నిలబడిన 13, 18 అండి. కోత ఏమో బాగానే అయిపోయింది, గంటన్నరలో అయిపోయింది. కాకపోతే 20కి 10కి మధ్యలో ఉన్నాయి. అంటే తుఫాన్ దెబ్బ కింద బాగా దెబ్బతింది.
కొన్ని ప్రాంతాల్లో గాలి వల్ల కొంచెం నష్టం ఎక్కువైంది. సో ఉన్నంత వరకు మనం ఇప్పుడు రెండు బృందాలు, కేంద్ర బృందం, రాష్ట్ర బృందం రెండు పర్యటించాయి. మనం అదే ప్రకారంగా వాళ్ళు డేటా సేకరించారు. ఏదో విధంగా పంట నష్టాలు చేస్తారు ముఖ్యమంత్రి గారు.
శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మన బలభద్రపురం ఏదైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ని విజిట్ చేయడం జరిగింది. వారికి వెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ సంస్థ చైర్మన్ సుధీర్ గారు, అదేవిధంగా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్ తుమ్మల బాబు గారు, వేదిక మీద ఉన్న కూటమి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఇవాళ ఈ ధాన్యం కొనుగోలు విషయంలో ఒక అత్యద్భుతమైన ప్రక్రియతో మన పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు చొరవ తీసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో మన నియోజకవర్గంలో ఒక పీపీసీ సెంటరు గౌరవ శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు గారు కూడా ప్రారంభించడం జరిగింది. ఆ సందర్భంలో కూడా వారు నొక్కి వక్కాణించారు, అత్యద్భుతంగా ఇవాళ ఎవరు పనిచేస్తా ఉన్నారు అంటే నాదెండ్ల మనోహర్ గారు అంత అత్యద్భుతంగా పనిచేస్తున్నారని వారు స్వయంగా ప్రశంసించడం జరిగింది. ముఖ్యంగా కేబినెట్ లో ఇటీవల కాలంలో కాపురంలో మొట్టమొదటి పీపీసీ సెంటర్ ఓపెన్ చేసినప్పుడు కూడా మేము అన్నాం, కేబినెట్ లో ఒక సినిమా హీరోని తలపించే విధంగా వారు ఉంటారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు సినిమా హీరో అయినా కూడా గ్లామర్ లో వీరే సినిమా హీరోలా ఉంటారు. అదేవిధంగా ఎఫిషియన్సీ విషయంలో కూడా అత్యద్భుతంగా పనిచేస్తూ గత 2 సీజన్లో ప్రాక్టికల్ గా గ్రౌండ్ లో ఏం జరుగుతుందో అర్థం చేసుకుని ఈసారి ఆ సమస్యలన్నీ అధిగమించడం కోసం నేరుగా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించుకుని బ్యాంకుల చుట్టూ ఆయనే స్వయంగా తిరిగి డబ్బు సేకరించి ఇవాళ అత్యద్భుతంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియని వారు పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. ఆ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా పర్యవేక్షించడం కోసం స్వయంగా వారు పర్యటన చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ ఈ సిఎంఆర్ వ్యవస్థ వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో రైతులు ధాన్యం అమ్మిన తర్వాత ఎంత నెలలకు డబ్బు వస్తుందనేది తెలియని పరిస్థితి ఏర్పడింది. దాదాపు 8 నెలలు 9 నెలలు కూడా డబ్బు లేని పరిస్థితి ఉంది. ఇవాళ కొనుగోలు జరిగిన 24 గంటల్లో రైతు అకౌంట్లో డబ్బు వేసే విధంగా వారు చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి ప్రధానమైన కారకులు నాదెండ్ల మనోహర్ గారు అని చెప్పక తప్పదు. ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, 48 గంటల్లో రైతుకు డబ్బు వేస్తామని, వారిచ్చిన హామీని యథాతథంగా అమలు చేయడం కోసం ఇవాళ మనోహర్ గారు కృషి చేయడం జరుగుతూ ఉంది. వారికి హృదయపూర్వకంగా రైతుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడే నాటికి రైతుల బకాయిలు 1654 కోట్లు ఉన్న పరిస్థితి మీ అందరికీ తెలుసు. అప్పటికి 8 నెలల నుంచిగా పేమెంట్లు లేవు. వారు పౌర సరఫరాల శాఖ బాధ్యతలు చేపట్టిన వెంటనే మొదటగా 1000 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. మరలా రెండో దఫా నెల రోజులు, నెల 15 రోజులు గడిచేటప్పటికి మరలా 654 కోట్లని మరలా రెండో విడతగా వారు స్వయంగా వచ్చి అమలాపురంలో రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా వారు రైతాంగ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడమే కాకుండా పౌర సరఫరాల శాఖకు సంబంధించి అత్యద్భుతమైన ప్రతిభ కనపరుస్తూ, ఇంతకుముందు పౌర సరఫరాల శాఖ మంత్రి అంటే పబ్లిక్ తో సంబంధం ఉండనట్టుగా వ్యవహరించడం జరిగేది, ఏ ప్రభుత్వం అయినా సరే. సరే, పోయిన ప్రభుత్వంలో అయితే ఆయన బూతుల మంత్రి సాక్షాత్తు. ఆయన బూతులు తిట్టడం తప్పించి ఆయనకి శాఖ గురించి ఆయనకి ఏమీ తెలీదు. అటువంటిది కాకుండా ఇవాళ ఆయనకి సుదీర్ఘమైన అనుభవం ఉంది. ఈ రాష్ట్రంలో స్పీకర్గా పనిచేశారు. ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గ్లామరు పార్టీ జనసేన పార్టీ ఏర్పడితే దానికి దశ దిశ నిర్దేశం చేసింది నాదెండ్ల మనోహర్ గారు అని చెప్పక తప్పదు. జనసేన పార్టీకి ఒక సిద్ధాంతకర్తగా ఇవాళ జనసేన గ్రామ గ్రామాల్లో ఒక స్ట్రక్చర్ ఏర్పడడానికి ప్రధానమైన కారకులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు. అటు పార్టీ విషయంలో అదే విధమైన శ్రద్ధ కనపరచడం, ఇటు ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా అదే విధంగా వారి మంత్రిత్వ శాఖ నిర్వహించడంలో కూడా అదే విధంగా వారి చొరవ చూపిస్తాం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు రైతులు కూడా కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. ఏదైనా ఇవాళ మొంథా తుఫాను సమస్య వచ్చినప్పుడు ప్రభుత్వం చాలా స్పందించింది అద్భుతంగా. 1996 నుంచి హరికేన్ తుఫాన్ నుంచి చంద్రబాబు నాయుడు గారికి ప్రకృతి వైపరీత్యాలను ఏ విధంగా ఎదుర్కోవాలనే దానిపైన వారికి ఒక సమర్థవంతమైన ఆలోచన, విశ్లేషణ ఇవన్నీ కలిపి ఈరోజు అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేసి వారు స్వయంగా పర్యవేక్షిస్తూ, పవన్ కళ్యాణ్ గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఎక్కడా ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూశారు. కానీ పంట నష్టం జరిగింది. ఈ పంట నష్టానికి కూడా ఇప్పుడే మంత్రి గారు కూడా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ బృందాన్ని పంపించింది, రాష్ట్ర ప్రభుత్వం తరఫున బృందం పర్యటించింది. ముఖ్యంగా ఆ మొంథా తుఫాను పక్కనున్న రాష్ట్రాల్లో కూడా ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున మనకు సహకారం అందించాలనే ఉద్దేశంతో మన రాష్ట్రానికే మొట్టమొదటిగా కేంద్ర బృందాన్ని పంపించడం కూడా జరిగింది. వారు కూడా విశ్లేషణ చేశారు. ఇప్పటికే 5,545 కోట్లని ప్రాథమిక అంచనా వేశారు. కేంద్ర ప్రభుత్వం వచ్చి వెళ్ళిన తర్వాత దాన్ని దాదాపుగా 6,600 కోట్లని కూడా ఒక అంచనాకు వచ్చారు. ఏది ఏమైనా ఈ 16-17 నెలల కాలంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పెద్ద ఎత్తున మనకు సహకారం అందుతా ఉంది. కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు, పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవ, ఇవన్నీ కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఇవాళ మంత్రివర్గం అంతా కూడా ముందుకు ఉండి కృషి చేయడం జరుగుతూ ఉంది. దానికి అధికార యంత్రాంగం సమర్థవంతంగా సేవలు అందించడం జరుగుతూ ఉంది. రైతులు కానీ ఇతర వినియోగదారులు కానీ అందరూ ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అభివృద్ధి విషయానికి వస్తే ఏ విధంగా అభివృద్ధి జరుగుతూ ఉందో మీరు చూస్తా ఉన్నారు. ఇటీవల కాలంలోని ధాన్యం కొనుగోలు గురించి ఇక్కడ స్థానిక నాయకత్వం ఒక విమర్శ చేశారు. వారికి అవగాహన ఉందో లేదో కూడా తెలియదు. ఇక్కడ ఏదైతే CMR కింద కొనుగోలు జరిగిందో అది నేరుగా రైతు అకౌంట్లోకి డబ్బు పడుతుంది. ఏదైతే జాయింట్ కలెక్టర్ గారు కూడా చాలా పెద్ద మనసు చేసుకుని అప్పటి వరకు 25 బస్తాలే కొనుగోలు చేసింది. ఇక్కడ ఉన్న పరిస్థితులు వారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే వారు దాన్ని 30 బస్తాలు చేశారు. దానివల్ల చాలా వరకు రైతాంగానికి వెసులుబాటు వచ్చింది. అదనంగా 30 బస్తాల పైన ఒకటో రెండో బ్యాగ్స్ వస్తే వాటిని రైస్ మిల్లర్స్కి వాళ్ళు అమ్ముకోవడం జరుగుతూ ఉంది. అక్కడ రేటు వ్యత్యాసాన్ని జనరలైజ్ చేసి వారు మాట్లాడడం జరిగింది. ఇది రైతాంగంకి అందరికీ అర్థమైన విషయమే. దానికి ఆయన మోకాలకి బోడిగుండికి ముడిపెట్టినట్టుగా ఇక్కడ ఒక కార్తీక దీపోత్సవం జరిగింది ఈటీవీ వారి ఆధ్వర్యంలో. దానికి వాళ్ళు వ్యాపారస్తుల దగ్గర నుంచి యాడ్స్ కలెక్ట్ చేసుకున్నారు. ఆ కార్యక్రమం అంతా సాగితే దాన్ని దీనికి ముడిపెట్టి రైతులు ఇబ్బంది పడుతున్నారని మాట్లాడడం జరిగింది. ఇది జరిగిన తర్వాత నేను అనేక గ్రామాల్లో రైతాంగంతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఎక్కడా ఎటువంటి అసంతృప్తి లేదు. ఇక నష్టపరిహార విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పెద్ద ఎత్తున రైతుకు నష్టపరిహారం అందివ్వాలనే ఆలోచనతో ఉంది. అది కూడా తప్పనిసరిగా జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మంత్రి గారు తొందరగా వచ్చి ఉంటే మనం చాలా విషయాలు మాట్లాడుకునే అవకాశం ఉండేది. ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి క్లుప్తంగా ఈ సందర్భానికి సంబంధించిన విషయాలే మాట్లాడడం జరిగింది. ఇప్పటికే మన నియోజకవర్గంలో మనం 450 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అదేవిధంగా 315 కోట్ల రూపాయల ఖర్చుతో సంక్షేమ కార్యక్రమాలు చేశాం. పెద్ద ఎత్తున దాదాపు 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ 16 నెలల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా వైసీపీ నాయకులకు చెప్పేది ఒకటే, ఈ సంవత్సరంన్నర పాలన, వారి 5 సంవత్సరాల పాలన బేరీజు వేసుకుని వారు చర్చకు సిద్ధమా అని ఇది నేను 10వసారి 11వసారి అడగడం, దానికి మాత్రం సమాధానం చెప్పరు. రోజుకొక సోలో వీడియో చేసే మాత్రం రిలీజ్ చేస్తూ ఉంటారు. వారు పబ్లిక్ లోకి రారు, రైతాంగం దగ్గరికి రారు, ప్రజల దగ్గరికి రారు. నాలుగు గదుల్లో కూర్చుని ఒక సోలో వీడియోలు చేసుకోవడం, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఈ నాయకుడు, ఇదే కార్యక్రమం కింద వాళ్ళు చేస్తా ఉన్నారు. మొంథా తుఫాన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మీరు అంతా తెలుసు, ఇది మ్యాన్ మేడ్ మిస్టేక్ అని మాట్లాడారు. ఈ 16 నెలల్లో 16 ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయి, ఇవన్నీ మానవ తప్పిదాలే అని మాట్లాడారు. ఆయన ప్రకృతి వైపరీత్యం వచ్చిన రోజు ఇక్కడ లేరు, తగ్గిన తర్వాత వచ్చారు. తుఫాను ఎంత వేగంతో వెళ్ళిందో అంతే వేగంగా మరలా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయారు. ఒక విమర్శ, ఒక ప్రెస్ మీట్ పెట్టి విమర్శ చేసి వెళ్ళిపోవడం, ఇక్కడ ఈయన సోలో వీడియో చేయడం, దీనికి మాత్రం వీళ్ళు పరిమితం అవుతా ఉన్నారు. ఇవాళ ప్రజల యొక్క సంక్షేమం, అభివృద్ధి, పరిపాలనా సంస్కరణలు ఈ మూడు తీసుకుని సమర్థవంతమైన పాలన అందించాలి, స్వపరిపాలన అందించాలన్న లక్ష్యంతో ఇవాళ కూటమి ప్రభుత్వం వెళ్తా ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ అత్యద్భుతంగా పనిచేస్తూ కేంద్ర ప్రభుత్వం యొక్క సంపూర్ణ సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పయనింపజేస్తా ఉన్నారు. మీ అందరి మద్దతు దానికి అవసరమని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు, సీనియర్ రాజకీయవేత్త, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా సవినయంగా కోరుతా ఉన్నా. ఒక నిమిషం జేసీ గారు మాట్లాడిన తర్వాత మినిస్టర్ గారు మాట్లాడతారు. జేసీ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాం.
లో పర్యటన చేసి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఈ సీజన్లో ఎలా జరుగుతున్నది అని రివ్యూ చేయడం జరిగింది. మనమంతా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా మినిస్టర్ గారు ఇచ్చిన బెంచ్ మార్క్స్, మినిస్టర్ గారు ఇచ్చిన గైడ్ లైన్స్ మేరకు మొత్తం అధికార యంత్రాంగం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సీజన్కి ముందు ప్రిపేర్డ్నెస్ బాగా చేయడం జరిగింది. అండ్ ట్రైనింగ్స్ కూడా మండల్ స్థాయిలో, డిస్ట్రిక్ట్ స్థాయిలో, డివిజన్ స్థాయిలో, అట్లే RSK స్థాయిలో కూడా వివిధ ట్రైనింగ్స్ ఇచ్చి ఎలా రైతన్నకి మేలు జరగాలి అంటే ఈ ఓవరాల్ ప్రక్రియలో రైతు is the main stake holder, అంటే రైతునే మెయిన్గా ప్రైమరీ స్టేక్ హోల్డర్గా పెట్టుకొని మనం ఈ ప్రక్రియ చేయాలా. ఇంకా వివిధ ఏవి కూడా మనకు అన్ని కూడా సెకండరీ అవ్వాలి అన్న ఒక ముఖ్య ఎయిమ్తోనే ఈ ఖరీఫ్ సీజన్లో ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. అలానే మనకు ఆనరబుల్ మినిస్టర్ గారు ఇచ్చిన బెంచ్ మార్క్స్ కూడా విత్ ఇన్ 24 అవర్స్ ఫార్మర్కి పడాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా 24 అవర్స్ దాటి పేమెంట్ జరగకూడదు ఫార్మర్కి.
అండ్ కొత్త కొత్త బెంచ్ మార్క్స్ కూడా మనం తీసుకెళ్ళాలి. ఆ 24 అవర్స్లో కూడా విత్ ఇన్ 2 అవర్స్ అంటే మనం తంబిచ్చిన 2 గంటల్లో పడిపోవాలి రైతన్న అకౌంట్లోకి అన్న కొత్త బెంచ్ మార్క్స్, కొత్త గైడ్ లైన్స్ అని గైడెన్స్ కూడా మాకు అధికారి ఈ గన్ని విషయంలో కానీ ఏదైనా ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతున్నది అని కానీ ఏది ఉన్నా కూడా మన టోల్ ఫ్రీ నంబర్ జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. మీ విఏ, మీ ఎంఏఓ, ఏడిఏ, డిఏఓ, వివిధ అధికార యంత్రాంగం మొత్తం కూడా మీకు అండగా ఉంటారు, మీకు సహాయం చేస్తారు. ఎవరికి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎటువంటి ఏదైనా ఇష్యూ.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారికి, వేదికను అలంకరించిన మన జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులు, అదేవిధంగా ఈ జిల్లాకి కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షులుగా తుమ్మల బాబు గారు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్గా మా సుధీర్ గారు, వేదికను అలంకరించిన ఇతర అధికారులు, మా కూటమి నాయకులు, అనేక సందర్భాల్లో మనం రైతాంగం గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ మొదటి రోజు నుంచి నేను శాసనసభలో రామకృష్ణారెడ్డి గారి గురించి, వారి కుటుంబం గురించి కొంచెం లోతుగా నాకు అవగాహన ఉంది. ఎందుకంటే మా తండ్రి గారికి మూలారెడ్డి గారు అత్యంత సన్నిహితులు. ఆయన 4 సార్లు శాసనసభ్యులుగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు చేశారు. ఆ బ్యాక్గ్రౌండ్లో, ఆ నేపథ్యంలో ఒక తపనతో పనిచేసే మనిషి మన రామకృష్ణారెడ్డి గారు. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించాలి. ఎందుకంటే నేను చూశాను, నేను ఈ మాటను ఎందుకు అంటున్నానంటే చాలా మంది తెలియదు, కానీ కూటమిలో జరిగిన చర్చల్లో చివరి సీటు ఫైనలైజ్ చేసింది మన అనపర్తి రామకృష్ణారెడ్డి గారికి. ఆ రోజు సాయంత్రం సీఎం గారి ఇంట్లో ఆ రోజు కూర్చుని చాలా చాలా సుదీర్ఘంగా చర్చించి గంటలు గంటలు ఒకసారి అటని ఇటని మొత్తానికి సీఎం గారు రామకృష్ణారెడ్డి గారు అయితే 100% గెలుస్తారని నమ్మకంతో ఆ రోజు ముందుకు తీసుకొచ్చారు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ నుంచి ఆయన అభ్యర్థిగా పోటీ చేయడం, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆయన్ని ఆశీర్వదించడం ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో ఎవరు ఏం పరిపాలించినా ఏం చేసినా ఈ రోజు విమర్శించే హక్కు మాత్రం వాళ్ళకి లేదు. ఇది నేను కరాఖండిగా చెప్పగలుగుతాను. ఎందుకంటే అవగాహన లేని వ్యక్తులు, పరిపాలన చేతగాక ఏ విధంగా మనల్ని అంధకారంలో నెట్టారో 5 సంవత్సరాలు మీరందరూ చూశారు. ప్రతి చోట రైతు పాపం ఆవేదనతోటి కన్నీళ్లు పెట్టుకుని కష్టపడి పండించిన పంటని కొనుగోలు సమయంలో ఏడిపించేసేవాళ్ళు. ఏ మిల్కి తీసుకెళ్లాలో వాళ్ళే చెప్పేవాళ్ళు, ఎంత రేటు కొనుగోలు చేస్తామో వాళ్ళే చెప్పేవాళ్ళు. తేమ శాతం మీరేమో 15 అనుకుంటే వాళ్ళు కాదు ఇది 25 అనేవాళ్ళు.
చివరికి సంచుల కోసం ధర్నాలు చేసే పరిస్థితి కూడా మనందరం చూసాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు, ఆ రోజు మేమందరం కూడా పర్యటించినప్పుడు రైతు పక్షాన ఆ ఆవేదన ఏంటో మాకు అర్థమైంది. కష్టపడి పండించిన ధాన్యాన్ని మీరు చివరికి రైస్ మిల్ దగ్గర తీసుకెళ్లి రైస్ మిల్ దగ్గర 4 రోజులు 5 రోజులు లారీల కిందనే పడుకుని ధాన్యాన్ని కాపాడుకుని బతుకులాడుకోవాల్సిన పరిస్థితి. కొంతమంది రైస్ మిల్లర్స్ ఇక్కడ ఉన్నారు. రైస్ మిల్లర్లు, నేను కొంచెం కఠినంగా మాట్లాడినా మీరు అర్థం చేసుకోవాలి, ఎందుకంటే రైతులు పడిన ఆవేదన సామాన్య విషయం కాదు. ఆ రోజున చాలా దుర్మార్గంగా చివరికి పేటిఎం ద్వారా ఫోన్ పే చేయమనే వాళ్ళు డబ్బులు కూడా రైతులకి, రైతుల దగ్గర నుంచి మిల్లర్లకి అప్పుడే సరుకు తీసుకుంటాం అనేవాళ్ళు. తరుగు అనేది వాళ్ళ ఇష్టం. ఒక మిల్లో 5 కిలోలు, ఇంకో మిల్లో 8 కిలోలు, 10 కిలోలు, ఎంత ఇబ్బంది పెట్టారో మనం చూసాం. చాలా నిజాయితీగా పారదర్శకంగా ఈ ప్రక్రియ ద్వారా రైతాంగానికి ఒక నమ్మకం కలిగించాలి, ఒక భరోసా కల్పించాలి, రైతుని ఎట్టి పరిస్థితుల్లో కూడా అవమానపరచకూడదు అనే ఉద్దేశంతో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఆ మార్పు తీసుకొచ్చాం. ఇది ఏ ఒక్క వ్యక్తి వలన కాదు, మొత్తం యంత్రాంగం కదిలొచ్చింది. అధికార యంత్రాంగం అర్థం చేసుకున్నారు. క్షేత్రస్థాయిలో మన రైస్ మిల్లర్స్ కూడా వాళ్ళు పడుతున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటికి వేయడానికి ఒక ప్రయత్నం చేశాం. ఎందుకంటే గత పాలకులు మీకు మాట ఇచ్చి 21 రోజుల్లో ధాన్యం సేకరిస్తామని చెప్పి దాదాపు 6 నెలలు కూడా డబ్బులు మీకు ఇవ్వలేదు. 1674 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసింది ఎగ్గొట్టి వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితుల్ని అధిగమించి మీ అందరికీ కూడా డబ్బులు మళ్ళీ చెల్లించి, రైస్ మిల్లర్లు కూడా దాదాపు 470 కోట్ల రూపాయలు మనం చెల్లించి, ఈ ప్రక్రియ సజావుగా జరగాలి, మంచిగా జరగాలి. 48 గంటలు అన్నాం గత సంవత్సరం, 24 గంటల్లోనే 12,800 కోట్ల రూపాయలు ధాన్యం మేము కొనుగోలు చేశాం. అది కాస్త ఈ సంవత్సరం కేవలం 4.5-5 గంటల్లోనే మీకు మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా నేను సభాముఖంగా మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు ప్రభుత్వానికి అమ్మితే, ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు, దాదాపు 2,04,00,000 రూపాయలు ధాన్యం ఆల్రెడీ కొనుగోలు చేశాం మనం బలబద్రపురంలో. మీకు తెలిసి ఉంటుంది ఎన్ని గంటల్లో మీకు డబ్బులు పడ్డాయో మీ ఖాతాలో మీరే చూసుకుని ఉంటారు. ప్రతిరోజు మీరు ఉదయం 10ంటికి వేస్తే మధ్యాహ్నం 1 గంట కల్లే మీ ఖాతాలోకి మీ డబ్బులు జమ చేస్తాం. మధ్యాహ్నం 1 గంట లోపు మీరు అందిస్తే సాయంత్రం 4 లోపే మీ ఖాతాలో జమ చేస్తాం. ఆ విధంగా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. సుమారు 93,000 మెట్రిక్ టన్నులు మన దగ్గర వస్తుందని అంటున్నారు మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో. నేను మాటిస్తున్నా గౌరవ శాసనసభ్యులకి, ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం తరఫున ప్రతి బస్తా కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ప్రతి గింజ కొనడానికి సిద్ధంగా ఉన్నాం. రైతు ఒక నమ్మకంతో మీరు దయచేసి ప్రభుత్వానికి మీరు అమ్మండి. ఎందుకంటే గత సంవత్సరం 34 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరిస్తే ఈ సంవత్సరం 51 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం. ఇది ఒక చరిత్ర.
ఒక పండుగ వాతావరణంలో జరగాలి. సంక్రాంతి ఒక నెల ముందే రావాలి మీ ఇళ్లలోకి, మీ కుటుంబాల్లోకి. ఆ సంతోషం నింపడానికి కోసమే మీ అందరూ కూడా ఈ ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, ధాన్యం కొనుగోలు అనేది ఒక వ్యక్తికో ఒక అధికారికో సంబంధించింది కాదు. క్షేత్రస్థాయిలో ఈ రైతు సహాయ కేంద్రాలు ఏర్పాటు చేస్తాం. అక్కడ సిబ్బంది ఉంటారు, యంత్రాలు ఉంటాయి, తేమ శాతం ఎంత ఉందో వాళ్ళు చెక్ చేసుకుంటారు. ఇక్కడ ఉన్న తేమ శాతమే రైస్ మిల్లర్ దగ్గర కూడా అదే యంత్రం ద్వారా, బ్లూటూత్ ద్వారా ఎవరు కూడా దీంట్లో పొరపాటు చేయకుండా ఆ సమాచారం అందే విధంగా మేము ఏర్పాటు చేశాం. అదే విధంగా రెవెన్యూ సిబ్బంది పూర్తి స్థాయిలో దీంట్లో నిమగ్నం అవుతారు, వ్యవసాయ సిబ్బంది నిమగ్నం అవుతారు, పౌర సరఫరా శాఖ నుంచి మా సిబ్బంది కూడా దీంట్లో నిమగ్నం అవుతారు. ముగ్గురు డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకుని మీకు ట్రాన్స్పోర్ట్ విషయంలో లారీలు, ట్రాక్టర్లు అందుబాటులో ఉండే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున 52,000 ట్రాక్టర్లు, లారీలు ఏర్పాటు చేశాం రైతాంగాని కోసం. ఇది ఒక చరిత్ర. అదే విధంగా మీకు గోతాల విషయంలో, సంచుల విషయంలో ఎప్పుడు లేని విధంగా మనకు ఉన్న డిమాండ్ 6,30,00,000 అయితే ఈ రోజుకి 7,54,00,000 గోతాలు, సంచులు అన్ని ప్రాంతాల్లో, అన్ని రైతు సహాయ కేంద్రాల్లో మేము ఏర్పాటు చేశాం. ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారిని కోరాను, టార్పాలిన్లు కూడా మేము ఈ సంవత్సరం ఉచితంగా రైతాంగానికి ఇవ్వడం కోసం, ప్రత్యేకంగా కౌలు రైతులు ఎవరైతే కష్టపడి పండించుకుంటారో వాళ్ళ పంటను కాపాడుకోవడానికి కోసం టార్పాలిన్లు కూడా ఏర్పాటు చేశాం. అది ఆయన చేతుల మీదుగా త్వరలోనే పంపిణీ చేసి మీకు ఎవ్వరికి కూడా ఒక అభద్రత భావం ఉండకూడదు. ఎందుకంటే మీలో ఆ అభద్రత భావం వస్తే మీరు అనవసరంగా తొందరగా తెలియక తక్కువ రేటుకే ధాన్యం అమ్మేస్తారు. మీరు చాలా మందికి ఆ పొరపాటు చేయబాకండి. రైస్ మిల్లర్లు కూడా నేను కోరుతున్నాను, మీ అందరూ సోదరులుగా మీరు రైతు గురించి ఆలోచించండి, ఆ పొరపాటు చేయబాకండి. ప్రభుత్వం కనీస మద్దతు ధర ఈ రోజున 1792 రూపాయలు ప్రకటించింది. గత సంవత్సరం కన్నా 72 రూపాయలు ఎక్కువ ఈ సంవత్సరం. దేనికోసం అంటే రైతు పడుతున్న కష్టాల్ని గమనించి పెరిగిన ధరలు, అక్కడ ఆయన ఏ విధంగా ఖర్చు పెరిగిపోయిందో, ఆదాయం బాగుండాలి రైతుకి, రైతు కుటుంబాన్ని ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమం చేస్తోంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ రోజు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నాయో, అయినా కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారి సహకారంతో అనేక కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఈ ఒక్క ఖరీఫ్ మాసంలో మనం ధాన్యం సేకరణ కోసం 14,000 కోట్ల రూపాయలు సిద్ధం చేసుకుని బ్యాంకుల దగ్గర నుంచి రైతుని మేము ఆదుకోవడానికి ముందుకొచ్చాం. అందులో మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం కొంచెం ఆలస్యంగా మొదలుపెట్టాం. ఎమ్మెల్యే గారు అన్నట్టు నేను మాత్రం ఒక మాట మీకు ఖచ్చితంగా చెప్పగలుగుతాను, సంక్షేమ అభివృద్ధి రెండు చేసి చూపిస్తాం మీకు. ఇతరులాగా ఉపన్యాసాలు చెప్పకే మేము పరిమితం అవ్వం. ఏ కార్యక్రమం చేసినా నిజాయితీగా మీకోసం, మన రాష్ట్రం కోసం, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా నేను తెలుపుకుంటూ, ఇప్పటికే బాగా ఆలస్యంగా బాగా అయింది కాబట్టి క్షమించాలి, నాకు ఇంకా ముఖ్యమంత్రి గారితో కాన్ఫరెన్స్ కాల్ ఒకటి ఉంది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ధైర్యంగా ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో ఏ విధంగా మమ్మల్ని ఎన్నుకున్నారో ఆ బాధ్యతని మేము 100కి 100% నిజాయితీగా పనిచేసి మీకు మేలు చేస్తాం తప్ప వేరే విధంగా చేయమని ఈ సందర్భంగా చెప్పుకుంటూ.
మీ ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ప్రతి రైతు కూడా ఒక నమ్మకంతో మన రైతు సహాయ కేంద్రాల ద్వారా మీరు నమోదు చేయించుకుని ధాన్యాన్ని అమ్మమని ఈ సందర్భంగా కోరుకుంటూ, గౌరవ శాసనసభ్యులకు, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క నాయకులకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.